విశాఖ వాసులకు ఇది ఖుషీ ఖబర్. వైజాగ్ స్టీల్ ప్లాంట్ పై ఉక్కు కంటే బలమైన భరోసా ఇచ్చారు కేంద్ర ఉక్కు మంత్రి హెచ్డి కుమారస్వామి. ఇంతకీ ఆయన ఏమన్నారు, ఏం తేల్చారు?
Who told we are going to privatize? There is no question of privatization.
ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ పై కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి మాట. ఈ ఒక్క ముచ్చటతో విశాఖ వాసులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నవారు, ఉత్తరాంధ్ర ప్రజలు, యావత్ ఆంధ్రులు ఫుల్ ఖుషి అవుతున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే మాట మరోసారి నిజమవుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. విశాఖ పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి కుమారస్వామి అధికారులతో కలిసి ఉక్కు పరిశ్రమను సందర్శించారు. స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థికాభివృద్ధికి సహాయపడుతోందన్న మంత్రి దానిని రక్షించడమే ప్రభుత్వ బాధ్యతని చెప్పారు. అసలు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరిస్తున్నారని ఎవరు చెప్పారంటూ మీడియాను ఎదురు ప్రశ్నించారు కుమారస్వామి. విశాఖ ప్రజల సెంటిమెంట్ను అర్థం చేసుకున్నానన్న మంత్రి ప్లాంట్ పునరుద్ధరణపై ప్రధాని మోదీకి నోటిస్తానన్నారు.
Who told we are going to privatize? There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him what are all the issues pertaining to the RINL issue. We threadbare discussion we had. I am preparing a note to get the confidence of Prime Minister and how to revive this RINL. For that we are working out. Let us see. That's why I am telling you, there is a possibility of reviving. We can do it. For that actually we are working out.
అంతకుముందు కుమారస్వామికి తమ ఆవేదన తెలియచెప్పేలా రోడ్డుకిరువైపులా నిలబడి దండం పెడుతూ స్వాగతం పలికారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు. అనంతరం స్టీల్ ప్లాంట్ చేరుకున్న కేంద్ర మంత్రి వివిధ విభాగాలను పరిశీలించారు. ఉన్నతాధికారులు, కార్మిక సంఘాలతో సమావేశమై చర్చించారు. ప్లాంట్ పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని మంత్రిని కోరారు కార్మిక నేతలు.
You promised to say.
స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు కూడా ఆయనకు వినతిపత్రం ఇచ్చారు. ఏదైతేనేం కుమారస్వామి ఇచ్చిన భరోసా విశాఖ వాసుల్లో అంతులేని విశ్వాసాన్ని, అంతకు మించిన ఆశను నింపింది. మరి స్టీల్ ప్లాంట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూడాలి.